నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఎవరైతే బయలుదేరుతూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా యజమానుల నుంచి ఇకపైన ఎగ్జిట్ పర్మిట్ అయితే అనుమతి పొందాల్సి ఉంటుంది. జూలై ఒకటవ తేదీ నుంచి ఈ యొక్క కొత్త చట్టం అమల్లోకి రానుంది. అలాగే దీనికి సంబంధించి ఇది ఎవరెవరికి వర్తిస్తూ ఉంది, అలాగే ఏ విధంగా వెళ్ళాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వివరాల్లోకి వెళితే కువైట్లోని ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు జూలై ఒకటవ తేదీ నుంచి కువైట్ దేశం విడిచి వెళ్లే ముందు వారి యొక్క యజమానుల నుంచి ఎగ్జిట్ పర్మిట్ పొందాల్సి ఉంటుంది. ఈ కొత్త నిర్ణయాన్ని కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఒక సర్కులర్ ద్వారా ప్రకటించారు. జూలై ఒకటవ తేదీ నుంచి ఈ యొక్క కొత్త రూల్ అమల్లోకి రానుంది. కొత్త ఎగ్జిట్ పర్మిట్లో కార్మికుడి యొక్క వ్యక్తిగత వివరాలు, ప్రయాణ తేదీ మరియు రవాణా విధానం తప్పనిసరిగా public authority for man power ధృవీకరించాల్సి ఉంటుంది. మీరు ఎవరైతే కువైట్ నుంచి ముఖ్యంగా ప్రైవేటు రంగంలో పనిచేసేవారో ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క కొత్త నిబంధనలు వర్తిస్తాయి. ఇళ్లల్లో పనిచేసే వారికి ఎలాగైనా వాళ్ళ యొక్క యజమాని టికెట్ తీసుకొని రావాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ యజమాని అనుమతి తప్పనిసరిగా ఉంటుంది. కొత్త రూల్ ఏదైతే ఉందో కేవలం సూన్ అకామా, సూన్ వీసా, ఆర్టికల్ ఎయిటీన్ వీసా కలిగిన వారికి మాత్రమే వర్తిస్తూ ఉంది. జూలై ఒకటవ తేదీ నుంచి కొత్త రూల్ అమల్లోకి రానుంది. అలాగే పర్మిట్ను మీరు చూసుకుంటే సాహెల్ అప్లికేషన్ ద్వారా మీరు అప్లై చేయవలసి ఉంటుంది. అప్లై చేసిన తర్వాత సాహెల్ అప్లికేషన్ నుంచి మీ యొక్క యజమానికి వెళుతుంది. మీ యొక్క యజమాని ఆమోదం తెలిపిన తర్వాత మీకు ఎగ్జిట్ పర్మిట్ అయితే వస్తుంది. ఆ యొక్క ఎగ్జిట్ పర్మిట్ తీసుకొని మీరు జిరాక్స్ చేయించుకొని కువైట్ ఎయిర్పోర్ట్కు బయలుదేరవలసి వస్తుంది. మీకు పీడిఎఫ్ రూపంలో అయితే వస్తూ ఉంది, అదైనా సరిపోతుంది, లేకపోతే జిరాక్స్ తీసుకొని వెళ్తే మంచిది జూలై ఒకటవ తేదీ నుంచి. అలాగే చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఎమర్జెన్సీగా మేము ఇండియాకు వెళ్ళాలంటే ఏంటి పరిస్థితి అని చెప్పేసి. ఎమర్జెన్సీగా వెళ్ళాలనుకున్నప్పుడు ఇది ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు పనిచేస్తూ ఉంటుంది. అంటే ఎవరైనా ప్రవాస కార్మికుడు అర్జెంటుగా ఇండియాకు వెళ్ళాలనుకుంటే మీరు వెంటనే టికెట్ బుక్ చేసుకొని ఆ యొక్క టికెట్ను వెంటనే మీరు సాహెల్ అప్లికేషన్లో మీరు వెళ్ళే టైము అలాగే మీ యొక్క వివరాలు పూర్తిగా సబ్మిట్ చేసిన తర్వాత ఎమర్జెన్సీగా అయితే ఆమోదించాల్సి ఉంటుంది. ఇప్పుడే మీరు మీ యొక్క యజమానికి చెప్పాల్సి ఉంటుంది, ఇలా నేను అర్జెంటుగా ఇండియాకు వెళ్ళాలనుకుంటూ ఉన్నాను, ఎగ్జిట్ పర్మిట్ను భిన్న ఆమోదించాలని చెప్పేసి. అప్పుడు మీ యొక్క యజమాని మీ యొక్క ఎగ్జిట్ పర్మిట్ను ఆమోదిస్తే మీరు వెంటనే ఇండియాకు వెళ్ళిపోవచ్చు. కాకపోతే దీనిపైన కువైట్లోని ప్రవాసులు మరియు కొంతమంది నిపుణులైతే విమర్శిస్తూ ఉన్నారు. ఆ విమర్శలపైన నేను ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికి జూలై ఒకటవ తేదీ నుంచి వెళ్ళేవారు సాహెల్ అప్లికేషన్ ద్వారా ఎగ్జిట్ పర్మిట్ని అయితే మీరు సమర్పించాల్సి ఉంటుంది. అది ఎలా సమర్పించాలని కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికి అయితే కువైట్లో రోజుకో రూలు, వారానికో చట్టం అయితే చేస్తూ ఉన్నారు.
అది కూడా ప్రవాసుల మీద చేయడం చాలా బాధాకరం. దీనిపైన కువైట్లో ఉన్న ప్రవాసులు, నిపుణులు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారో వారి యొక్క స్పందనలన్నీ తీసుకొని నేను ఒక వీడియో అయితే చేస్తాను. ఒకవేళ ఏమీ కారణాలు లేకుండా మీ యొక్క యజమాని మీ యొక్క ఎగ్జిట్ పర్మిట్ ను తిరస్కరించినట్లయితే, రిజెక్ట్ చేసినట్లయితే మీరు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వవచ్చని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.